దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహా వచ్చి ఉదయకాల సమయంలో వేకువనే ఆయన పాద సముఖంలో చేరి ఆయన ఘననామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి విలువైన ఆధిక్యత సమయాన్ని మనకి ఇచ్చిన కాబట్టి దేవుని పరిశుద్ధ నామమునకు సమస్త ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మలందరికీ కూడా యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం పాల్గొంచండి. వాక్యాన్ని ధ్యానించిన దైవ దీవెనలు ఉన్నాయి. బైబిల్స్ దగ్గరలో తెరచుకోండి, లేని పక్షం చదివిన మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాల్గొంచండి. నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం అనే మాటను చదువుతా ఉన్నాను. నేడు మీరు ఆయన శబ్దమును విని యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించాడు. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు, స్తోత్రాలు. అతను ఉదయకాల సమయంలో ఆత్మీయ ఈ కార్యక్రమంలో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించబోతున్నందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మేళ్ళు, అనేక సత్యాలు వినడానికి కృపనిచ్చి ఈ దినం కూడా బలపరిచి దీవించు. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడినట్టు మాటను గమనిద్దాం. భక్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఈ పత్రిక రాస్తూ ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మరొకసారి ఇక్కడ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. అరణ్యములో వారు దేవుని మాటను పెడచెవిన పెట్టి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు వినకుండా హృదయాలను కఠినం చేసుకునేటువంటి పరిస్థితిని ఇక్కడ ఎత్తి చూపిస్తూ ఉంటున్నాడు. దేవుని మీద ఎడతెగక నమ్మకం ఉంచుకోవాలని, ఆ నమ్మకంలోనే కొనసాగుతూ ఉండాలని, దాంతోపాటు పాపానికి దూరంగా ఉండాలని, క్రైస్తవులు ఇతర క్రైస్తవులను లేక విశ్వాసులు తోటి విశ్వాసులను ఎల్లప్పుడూ కూడా ప్రోత్సహిస్తూ ఉండాలని, అది దేవుని చేతుల్లో ఎంతో మేలుకు కారణమవుతుందని చెప్పి పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. వీళ్ళ ఉదయకాల సమయంలో పాపమును గురించినటువంటి రెండు వాస్తవాలు మనం గమనించాం. ఏంటి అని అంటే, అది దేవునికి వ్యతిరేకంగా మనుష్యుల యొక్క మనస్సులను, హృదయాలను బండపారిపోయే విధంగా చేస్తుంది. రెండోది ఏంటంటే అది మోసకరమే.
పిల్లరా, పాపము వికారమైనదని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. కానీ పాపం ఏం చేస్తుందంటే తనను తాను మనోహరమైనదిగాను చాలా అందమైనదిగాను కనబరుచుకుంటూ ఉంటాడు. నిజానికి అది విషయం, కానీ తేనెలాగా కనబడతా ఉంటుంది. పిల్లరా, సంతోషాన్ని ఇస్తానని చెప్పి, ఆనందాన్ని ఇస్తానని చెప్పి, అభివృద్ధిని ఇస్తానని చెప్పి ఊరిస్తుంది. కానీ అది ఇచ్చేటువంటి జీతం గురించి ఏంటో తెలుసా? పాపంలో వచ్చే జీతం మరణం అని రోమీయుల రాసిన పత్రికలు జ్ఞాపకం చేస్తుంది. అయితే దానికి వ్యతిరేకంగా వచ్చేటువంటి దేవుని కోపం గురించి అది ఏమాత్రం కూడా ఆలోచన. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, స్నేహితులారా, ఒకవేళ మనం ఇంకనూ పాపము మనోహరమైనది అందం కనబడుతుందని చెప్పి పాపం వైపు కనుక మన అడుగులు వేస్తూ ఉంటే, మన ఆలోచన అటువైపు వెళ్తూ ఉంటే కనుక దేవుని కోపము పరలోకం బయలు వెళ్తుందనే విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనుషులకు గురుడితనం కలిగించి నాశనానికి దారి తీసేటువంటి విశాలమైన మార్గం నుంచేటువంటి మూడు మోసకరమైన శక్తులలో పాపం ఒకటి. మిగిలిన రెండు కూడా ఇర్మియా గ్రంథంలోనూ మరి ప్రకటన గ్రంథంలో ఉన్నాయి చూడండి. మోసకరమైనటువంటి అపవాది మోసగించేటువంటి పాపాన్ని మోసకరమైన మానవ హృదయంలో ఉంచి ఉపయోగిస్తూ ఉంటే ఆ మోసానికి ఏమాత్రం కూడా హద్దులు. ఇక్కడ ఆ క్రింది వచనాలు మనం చదివితే పదహారు వచనంలో క్రీస్తులో పాలిభాగస్తులమయ్యామనే మాట గమనించాలి జాగ్రత్త. క్రీస్తులో పాలిభాగస్తులమయ్యాము, ఇది భూతకాలములో చెప్పుకునేటువంటి మాటలని మనం గమనించాలి. పాలిభాగస్తులు అవుతాము అని చెప్పట్లే, అంతవరకు గట్టిగా చేపడితేనే ఏమండి, అంతవరకు గట్టిగా చేపడితేనే పాలిభాగస్తులు అవుతాము. చూడండి, మనం క్రీస్తులో పాలిభాగస్తులమైతే పాలిభాగస్తులం అయ్యాము అనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. ఆ తర్వాత జరిగేది ఏమాత్రం కూడా రద్దు చేయలేము. గమనించండి, గతంలో జరిగినటువంటి దానిని, ఇంతకుముందు జరిగిన దానిని భవిష్యత్తు ఖాయం చేయగలదు. అంతే. అంటే అది మనం నిజంగా క్రీస్తులో పాలిభాగస్తులు అయ్యామో లేదో చూపించగలదు. అంటే రచయిత దేవుని యొక్క నిజ ప్రజలు ఎవరు, ఎలాంటి వారో వర్ణిస్తూ ఉంటారు. మనుషులందరూ కూడా పాపములు పడి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని భక్తుడు చెప్పాడు వాక్యంలో. వారికి అయితే మనుషులకు క్రీస్తులో భాగం ఉంది, ఇది నిజమని నమ్మకములో కొనసాగడం ద్వారా రుజువు చేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తారు. బిడ్డరా, నమ్మకానికి చాలా పరీక్షలు వస్తాయండి. నమ్మకానికి చాలా పరీక్షలు వస్తాయి. అయితే నమ్మకము ఉందని చెప్పుకునేవారు పరీక్షకు గురవుతారు.
యథార్థంగా ఉండేటువంటి విశ్వాసులు, యథార్థమైన మార్గం నడిచిన విశ్వాసులు వారి విశ్వాసంలో అంతం వరకు గట్టిగా చేపడితే, ఆఖరి వరకు కూడా ఉంటే సరిపోదండి. మరి ఏం చేయాలంట? అంతం వరకు ఆ నమ్మకంలోనే కొనసాగాలి. నిజ విశ్వాసులు ఇలా చేస్తారు, చేయాలి. భ్రష్ట మనస్తత్వం గలవారు, భ్రష్టులుగా ఉన్నటువంటి ఇలా చేయరు. ఎందుకంటే తమకు ఉన్నదని వారు చెప్పుకునే నమ్మకము వారిలో లేదు. ఒకవేళ ఉన్నా కూడా అది నిజమైనది కాదు. వీళ్ళ భవిష్యత్తు గురించిన మాట ఏంటంటే, అంతం వరకు మన విశ్వాసం ఏదైతే ఉందో దృఢముగా దాన్ని చేపడితే క్రీస్తులో పాలిభాగస్వామి అవుతుంది. కనుక ఆనాటి ఇశ్రాయేలు ప్రజల యొక్క మనస్తత్వం ఏంటంటే అవిధేయత ద్వారా, ఏమండి, అవిశ్వాసము ద్వారా అవిధేయతను చూపించారు వారు. అక్కడ ఆ పదిహేడు పద్దెనిమిది వచనాలు ఉంటది, వారు అవిధేయులైన వారిని గురించి మాట చెప్పాడు. అవిశ్వాసం చేతన వారు ఏమైనా ఏం చేయలేదంట, ప్రవేశించలేదు. ఎక్కడ? వాగ్దాన దేశంలో. కనుక ఉదయకాల సమయంలో నేటి విశ్వాస తరముగా ఉన్నటువంటి మనం ఒకవేళ ఇంకా అవిశ్వాసం చూపించడం ద్వారా అవిధేయులుగా జీవిస్తున్నామేమో, దీని వాక్యం నిన్ను గద్దిస్తుంది, హెచ్చరిస్తుంది. ఆ అవిశ్వాసముల నుండి సంపూర్ణ విశ్వాసంలోకి మారాలి, అవిధేయతల నుండి విధేయతలోనికి మారాలి, ప్రభు మాట వినాలి. ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఆయన శబ్దం విన్నప్పుడు మన హృదయం విశాలంగా తెరవబడాలి. తెరవబడిన హృదయంలోనికి దేవుని యొక్క వాక్యాన్ని మనం పూర్తిగా ఆహ్వానించాలి. తద్వారా క్రీస్తులో పాలిభాగస్వామైనటువంటి ఒక ధన్యత ప్రభు మనకి ఇస్తారు. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహానుగుణుడ, మహోన్నతుడ, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఆత్మతో సత్యముతో ఆరాధించే ధన్యత మాకు ఇచ్చి విలువైన నీ మాటలు మేము వినడానికి, వాటిని అర్థం చేసుకోవడానికి కృపనిచ్చి వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేక మంది బిడ్డలు వింటుండగా వారిని వారి కుటుంబాన్ని బలపరచమని, ఆధ్యాత్మిక దీవించమని, ఆత్మీయంగా బలపరచమని ఈ కార్యక్రమం మరింతగా నీ కృపతో నడిపించు. ఘనత మహిమ మీకు చెల్లిస్తుంది. యేసయ్య ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.